షాద్ నగర్ వైపు ఉన్న మన స్వర్గసీమ వెంచర్ లో ప్లాట్లు కొన్న వాళ్ళంతా సంతోషంగా ఉన్నారు ఒక్కసారి విజిట్ చేయండి అడ్డమైన పిల్లలని ఎండే చేయరుండయి మళ్ళీ చేస్తాను ఉత్తు తూతు లేదా అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు నీ అబ్బ యాదో పిల్ల సచ్చినాది దీని

చూసేవరా వాళ్ళ నిజస్వరూపం రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి బా అలాగే రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురించి ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో ఇప్పుడు చూ ఏం చెప్పవాదో తెలుసా ప్రాణం వాడు రోజు టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చితే రిచేకొక్క అర్వదంటారు కదా ఇది కరిచేకొక అస్సలు అనుదం అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్ట నుండి ఇట్టేందుకు అమ్మోయ్యోయి నేను ఎట్ల తేడా चुप कर हम इन को तब क्या करने लगा क्या कौन ऐसे स्थिति करलूं घर पर कंफ्यूज है पापा मैं मुंह में बिल पड़ी आह अति अति कड़े पाल रहे हैं पूजा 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 लागू था मिनट इधर होंगा तो तेरे रोज घर रूम लोग मारो चलो कर दे चंगल राइड वाटला बुम्मानी वाटला वाटला बुम्मानी वाटला जैसे बात तो फूल आपक ఎవరది బొమ్మాలి ఆ బొమ్మాలి నేను వదలా వీడా బొమ్మాలి నిద్ర అంతా చేసినాడు రే పూజ బొమ్మాలి రే లేరా లే ఏం నానా తాతయ్య రూమ్లోకి పోయి పడుకోపో తాతయ్య కొరకు నాకు నిద్ర నిద్రపడతాం నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టే అంతే మాట్లాడుకుంటా పో వాళ్ళ

ఇలా పడిపోయాండి ఏదో రావటం నువ్వు పైకి కూడా అయ్యో అక్కడ ఉండి వచ్చేస్తాను మీరు బ్యాండ్లు పడ్డారు ఏంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందా ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతు దిగిపోయినట్టుంది రెండు రెంట్లు కూర్చోండి మీరు నాకోసం తెలియచేస్తుంటే నీకెందుకు సరేలా జరుగుతుంది ఏం మాట్లాడినవి మిమ్మల్ని చూస్తుంటే ఏడుపుచ్చేస్తుంది ఏడుచుచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి వింటి వేడుకొనే నాకేం తెలుసు తాగే తాగేస్తాను వాహ్ ఏ ఎలా పదా ఎంటా చేస్తావ్రా ఎలా పదవయ్యా ఏంటి గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అలా చిన్న పిల్లలాగా సీసా పెଙ୍କల్ మీదకి ఎందుకు}\|^ల్లారండి కర్మకాలే లేనే ఇదలు సత్తి కહી కొాల్ ది సస్త తలుస్తది మొహమేదా దెబ్బైంది అంటేండి ఏ విరన్నట్టు మాట్లాడుతామంటే నా డబ్బులు గురించి నాకు ఏం తెలియండి రాత్రి వేడి నీళ్ళని తర్వాత మొత్తం చచ్చిపోయిన వేడి నీళ్ళు కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛ నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత చాకు చేస్తే మీద ఊరంతా వెనపడేలా అరిపోయాయా ఎవడు నింటే అది ఒకటి ఏం సార్ ఏంటి ఏంటి ఇదంతా మీరు ప్రేమించుకొని ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన ఏం చెప్తుందండి నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాంత్ చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తి శేషులు చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికొద్దాయా నేను ముక్కలా చెప్తాను మొక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చి ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒక రోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభమల్లో కొంచెం ఫాస్ట్గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గతం అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనిగా లేజా ఈ సినిమా చూసుకుంటారు కాకపోతే ఇప్పుడు స్టోరీ కూడా చెప్తావా అది కదండి అందులో షారుఖ్ ఖాన్ లాగా అందరిని ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదలందరూ మూర్ఖులు మాస్టర్ డాడ్ అవి కుదరదు అని ప్రసాద్ గారని మీదట వేరే దారిలాకే ఎస్కేప్ ప్లాన్ చేశాను ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రసాద్ అంతే ఈ పది వేలు వాళ్ళకి పేమెంట్ ఏదో ఏదన్నట్టు మాట్లాడతారు కసిపి అకౌంట్స్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళి కూతురు ఏడు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళి కూడా మాడమో వేసుకున్నాడు అదేమో ఆనంద రావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు ఏం పాటలమ్మా ఇది పనిచేసి వాళ్ళు కూడా నేసం వస్తుంది ఏం తాతగారు

నువ్వు విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఒట్టు నువ్వు పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ వెధవుడు చెప్తాడు దాంతో వాళ్ళు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా అయ్యా గురవారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు దూరం ఆలోచించు ఆ సంగల్ చాలా డేంజర్ అయితే వాడిని చంపడానికే నేను పుట్టాను ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్లో కర్నూలు పోతుంటాడు చిట్టిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం ఆడి మీద రాగానే డమాన్ హలో పెద్ద గారు రేగపటి బలం అల్లుడి గారి మీద గురువారి తన మనుషులు అటాక్ చేసినాడు గొడవ జరుగుతున్నది

చె మామ ఏమైనా అది అదే గారు రేపటి మనంలో అల్లుడికి వెళ్ళి మీద గురువారెడ్డి మన ఫ్లాటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు ప్రసాద్ గారు కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి తొక్క రూల్స్ వెనక్తి చూడాలి ఏంటండి నీలాంటి నమ్ముకొని నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ వేసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా టెన్షన్ అవ్వండి అడవుల్లోకి ఎక్కడిక్యా ఎంతసేపు వెళ్ళినా ఐడా అవ్వలేమండి ఇదైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొద్దిగా జాగ్రత్తగా బాబు బ్యాలెన్స్ బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది అది కాదు సరే

అర్థమైందా ఎందుకో అది సీవియా వాళ్ళతో రాకుండా గద సపరేట్గా ఏం చేస్తున్నారు ఎక్కడికయా చెప్తాను అండి నేను పోయా చెప్తావా కాసేపు నోట్ మూసుకొని కూర్చోండి పార్సల్ తీసుకొద్దాం తర్వాత ఇంకా రాడంటే ఆకలిపాస్ ఎంతకంటే చాలా పెద్ద తప్పు చేసావు రొటీన్ డైలాగ్ రద్దు పత్ చెప్పు నీకు ఎంత డబ్బు కలిసి అంత ఇస్తా అప్పై చెప్పమంటే మళ్ళీ చెప్పై చెప్తా వెంకీ నాట్ ఫర్ సేల్ ఏ ప్రసాద్ గారు అసలు పూజని ఎందుకు తీసుకెళ్ళవరా పూర్వ తక్క ఎదవా ఎందుకు తీసుకెళ్తారా ప్రేమించాను కాబట్టి తీసుకొచ్చాను ఇదిగో నీకు ఇదే లాస్ట్ ఛాన్స్ ఇంకొక రొటీన్ క్వశ్చన్ వేసే అనుకో ఫోన్ కట్ చేసేస్తాను కొత్త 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 ఏమైనా ఆలోచించు పూజ నిన్ను ప్రేమించట్లేదు యూరోప్ లో ఉంటే వేరే వాడిని ప్రేమిస్తాను కొత్త చెప్పమంటే అబద్ధాలు చెప్తావేంట్రా ఇది అబద్ధం కాదు నిజం ప్రసాద్ బాబాయ్ ఒక ఫోటో అంటే వాడు నిన్ను వాడుకుంటున్నాడు వేరే వాడిని లవ్ లవ్ నన్ను నమ్మించి వాడుకుంటావా అది కాదయ్యా ఈ రోజు తాకేస్తాను తాగేవయ్యా తాగే ఆ భద్రపగాడు ఇంతవరకు నేను చంపడానికి ప్రయత్నం చేశాడు అది కుదరపోయేసరికి నా మీద ఏదో మాయ మాటలు చెప్తే అవి నమ్మి నన్ను చంపడానికి సిద్ధపడ్డావు అవుట్ ఆఫ్ ది వే వెళ్ళి మీ ప్రేమ కోసం ఇంత రిస్క్ చేస్తే నాకు జరగాల్సిన శాస్తే జరిగింది బాబు అంటే వాడు చెప్పింది నిజం కదా నిజం కాదా అని అడుగుతున్నావా ఈ విషయం అడిగావు అప్పుడు సరిపోయింది అదే పూజని అడిగితే పెళ్లి కాకముందే ఎంత అనుమానించాడు పెళ్ళైన తర్వాత ఇంకెంత అనుమానిస్తాడోనని నీ మొహాన్ని ఉమ్మేస్తుందయ్యా ఆ దరుద్రుడి మాటలు విని అనవసరంగా మీ మీద చే చేసుకున్నాను నువ్వు కూసిన కారు కూతలన్నీ కారులో ఉన్న పూజకు చెప్తాను అంత మాట్లాడకండి మొత్తం నాశనం అయిపోతుంది ప్రసాద్ ప్లీజ్ ఏదో నోరు జారీ నేను మంచి వాడు కాబట్టి వదిలేస్తున్నాను ఇంకెప్పుడు ఇలాంటి రిపీట్ చేయి అసలు చేయి సార్ ఇదిగో ఫుడ్ కూడా వచ్చేసి తినేయండి రండి పూజ నేను ఎయిర్‌పోర్ట్ లో వెయిట్ చేస్తున్నాను నువ్వు సేఫ్ గానే ఉన్నావు కదా yes i am safe సరే 4 o'clock flight మీరు తొందరగా వచ్చేయండి ఓకే పూజ i love you నువ్వు పార్సెల్ తీసుకొని వచ్చే ఉండండి సార్ కలిసి వెళ్ళిపోదాం చెప్పింది పూజకి మాత్రం చెప్పకండి చెప్పండి మావయ్య వెంకయ్య ఎక్కడ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు కలిస్తే వాళ్ళతో పాటు వెళ్ళిపోయాడమ్మా మనల్ని హైదరాబాద్లో బండి స్టార్ట్ అవట్లేదండి ఎప్పుడైనా ప్రాబ్లమ్స్ వస్తే ఆయన దంచుకోవాలి దా మూవెంట్ తీసారా దట్ ఇస్ పవర్ ఆఫ్ గాడ్ రమ్మ ఎయిర్పోర్ట్ బానీ అమ్మా ఎయిర్పోర్ట్ ఏంటండి పూజ వాళ్ళ ఫ్రెండ్ ఒక ఆయన యూరప్ నుంచి వస్తున్నారు ఆయన రిసీవ్ చేసుకోవాలి ఓ మా పెళ్లి చూడటానికి వస్తున్నాడా మీ పెళ్ళికే వస్తున్నారు బానీ అరియోకే హలో ఎవరు పేరు వెంకటరమణ ముద్దు పేరు వెంకీ వృత్తి వెంట్రలాక్విజం ఇష్టమైన ప్రదేశం పెద్ద తిరుపతి ఇష్టమైన కూర అసలు మీరు ఎవరు పూజం ఇలా షాక్ అయ్యిడి అంటేనే చచ్చిపోలేదు అతనే సర్ప్రైజ్ ఇద్దాను మీ ప్రేమ విషయం చెప్పలేదు వీళ్ళ ప్రేమ విషయమా మళ్ళీ షాక్ అయ్యిడి అంటేనే 100 రూపాయలు చెప్పి ఎక్కడి ఇక్కడే చెప్పొచ్చు కదా పైగా మా లవ్ స్టోరీ మీ నోట్ తో ఉంది మీ లవ్ స్టోరీ మీ ముం చెప్తే ఏమవుతదయా నువ్వు పదవయ కరెక్ట్ మీ క్లోజ్ ఫ్రెండ్ అండి అయితే మన లవ్ స్టోరీ బాగా ఎంజాయ్ చేస్తాడు అదయ్యా జరిగింది వాడిని అలా లవ్ ట్రిప్ లో ఉంచి ఇప్పటిదాకా వాడుకున్నాను అంతే కదా అంతే మనం అక్కడికి వెళ్ళి వాడిని ఏదో పని మీద బయటకు పంపించేసి వాడు వచ్చే లోపు మనం చంపైపోదాం ఓకే కమా అదిగో వచ్చేస్తున్నారు ఏమండి మొత్తం విన్నారా విన్నాను ఎలా ఉంది బాగుంది బాగుంది ఏంటండి అదిరిపోవాలి మాది కొత్తలో వస్తుంది కదా సరే బాబు దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నాడు కదా జట్లా తల్లొప్పి ట్యాబ్లెట్ టాబ్లెట్ మళ్ళీ వెళ్ళి తీసుకురావడం ఏంటండి ఎట్టైనా మా ఇంటికి వెళ్తాం కదా అందుకని తీసుకుని వెళ్ళిపోదాం అది లగేజ్ రావడం లేట్ అవుతుంది అలాగే మీ మావయ్య సరిగ్గా చెప్పాడో లేదో మీరు కూడా చెప్పండి ఆగు వాడు ఇళ్ళే వరకు మనం ఇక్కడే ఉందాం వాడు కార్ ఎక్కడం మనం జంప్ ఏంటండి సారీ ఈ మాత్రం దాన్ని సారీ ఎందుకండి మీ ఫ్రెండ్ నా ఫ్రెండ్ కదా ఏంటి మీరు మాట్లాడుతూ ఉండండి వచ్చేస్తాను